నమస్తే friends, welcome to Blossom channel. ఇది యాగంటి అండి. యాగంటి పుణ్యక్షేత్రం, ప్రసిద్ధమైన శైవక్షేత్రం. ఇక్కడ గుహ లోపల ఉమామహేశ్వరులు ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది ఇది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో శ్రీ బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లి పట్టణానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రము ఈ యాగంటి. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశించే పుణ్యక్షేత్రాలలో ఈ యాగంటి ఒకటి. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమంటే నంది విగ్రహము పెరుగుతూ ఉంటుంది అని చెబుతారండి. ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ వారు కూడా ధృవీకరించినారు. ఇక్కడ చూడండి, ఇలా నడిచి లోపలికి వెళ్ళాలి ఉమామహేశ్వరుల దగ్గరికి. అగస్త్య మహర్షి, వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ తపస్సు చేశారని చెబుతారు. యాగంటి ఆలయంలో నంది విగ్రహానికి యాగంటి బసవన్న అని పేరు. కలియుగం అంతమయ్యే నాటికి యాగంటి బసవన్న లేచి రంకె వేస్తుంది అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో కూడా చెప్పారండి. మరొక ప్రత్యేకత ఏమంటే ఇక్కడ అగస్త్య మహర్షి శాపం వల్ల ఇక్కడ కాకులు ఉండవని చెబుతారు. ఎందుకంటే అగస్త్య మహర్షి తపస్సు చేస్తున్న సమయంలో కాకుల గుంపు ఆ ప్రాంతంలో దిగి పెద్దగా అరవడం ప్రారంభించాయి. ఇది తపస్సుకు భంగం కలుగుతుంది అని మహర్షి కోపించి కాకులను శపించాడని అప్పటి నుంచి ఇక్కడ కాకులు లేవని చెబుతారు. ఇక్కడ చూడండి ప్రకృతి. ఇలా మెట్లు ఎక్కి ఉమామహేశ్వరుల దగ్గరికి వెళ్ళాలండి. అప్పుడే దూరం నుంచి చూపించాను కదా. ఇది గుహ లోపల చూడండి ఎలా ఉందో. ఇక్కడ వెంకటేశ్వర ఆలయం కూడా ఉంది. ఇక్కడ ఉమామహేశ్వరులండి లోపల. ఆపద్బాంధవుడు కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు.
అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఆలయం నిర్మించాలని కోరుకున్నాడని చెబుతారు. ఇప్పటికీ వెంకటేశ్వరునికి పూజలు జరుగుతున్నాయి. కొలను ఉందండి ఇక్కడ. కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో అక్కడ, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ కోనేరు నుండే నీళ్లకు సైతం ఒక ప్రత్యేకత ఉంది. ఈ క్షేత్రంలోని కోనేరు నీళ్లు ఎక్కడి నుండి వస్తుంటాయో, ఎలా వస్తాయో ఎవ్వరికీ తెలియని రహస్యం. ఈ నీళ్లు ఎప్పటికీ ఇంకిపోకుండా ఒకే లెవెల్లో ఉండడం కూడా మరొక విశేషం. ఎంత బాగా ఆడుకుంటున్నాయో చూడండి ఆ కోతులు. చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతమైన వాతావరణము, కొండలు, గుహలు, ఎంతో అద్భుతంగా ఉంది యాగంటి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.